యోగాతో బరువు తగ్గటం సులభం కేవలం ముప్పై రోజుల్లోనే వెల్కమ్ టు ఐ డ్రీమ్ మీడియా సో ఇది పారిజాతం కొమ్మ అంటే లీవ్స్ ఫ్లవర్స్ ఉన్నాయి బేసికల్గా మనం ఫ్లవర్స్ కోయము అది డివైన్ ప్లాంట్ అయితే ఈ పారిజాతం ఆకుల్లో చాలా రకాల ఔషధ గుణాలే ఉన్నాయి ఇది చాలా రకాల అనారోగ్య సమస్యలకు చెక్ పెడుతుంది మరి ఏ విధంగా వాడుకోవాలి ఎటువంటి అనారోగ్య సమస్యలను తగ్గిస్తుంది పూర్తి వివరాలు తెలుసుకుందాం మనతో పాటు ప్రముఖ యోగా అండ్ స్పిరిచువల్ గురు అరుణాదేవి గారు ఉన్నారు మ్యామ్ నమస్తే మ్యామ్ నమస్తే మ్యామ్ మ్యామ్ ఇది అంటే స్వర్గం నుంచి వచ్చిన వృక్షం అని చెప్తూ ఉంటారు కదా చాలా మెడిసినల్ ప్రాపర్టీస్ ఉన్నాయి అని చెప్తూ ఉంటారు అయితే దీన్ని ఎట్లా వాడుకోవాలి దీంట్లో ముఖ్యంగా నొప్పిని తగ్గించే గుణం ఉంటుంది అంటే ఒక పెయిన్ కిల్లర్లా కూడా తగ్గుతుంది ఏదైనా విష జ్వరం అంటాం మనం అంటే ఇప్పుడు వైరల్ ఫీవర్స్ వచ్చినప్పుడు కూడా మనకి ఈ ఆకులు టీ కషాయం లాగా తాగితే మనకి ఆ నుంచి వచ్చే జ్వరం కూడా అంటే హై ఫీవర్ను కూడా తగ్గించే గుణం దీనికి ఉంది దీని ఆకులకి సో నొప్పులు తగ్గడానికి ముఖ్యంగా చాలా మందికి అసలు చాలా మందికి అంటే అందరికీ ఒకేలాగా పనిచేస్తుంది అని కాదు నొప్పులు తగ్గడానికి చాలా మందికి ఈ ఆకు నీళ్ళు తాగుతూ ఉంటే మాకు మోకాళ్ళ నొప్పులు నడువు నొప్పులు అన్నీ కూడా కంట్రోల్లో ఉంటున్నాయి అని చెప్తారు కొంతమందికి కొంతమందికి ఇది ఇంకా స్కిన్కి అండ్ హెయిర్కి కూడా పనికి వస్తుంది హెయిర్కి బాగా దీని పారిజాతము గింజలు గింజలు వస్తాయి ఇంకా నల్లటి గింజలు వస్తాయి సో ఆ గింజలు అవి పౌడర్ చేసేసి అంటే డాండ్రఫ్ ఉన్నప్పుడు ఆ పౌడర్ చేసి ఆ పౌడరు మజ్జిగలో కానీ కాస్త పెరుగులో కానీ పేస్ట్లా కలిపి దానికి స్కాల్ప్కి ముఖ్యంగా మనకి డాండ్రఫ్ కాకుండా మన స్కిన్ మీద ఎలా పొట్టు లేచి ఎలా ఉంటుందో పుళ్ళు పడి ఎలా ఉంటుందో అలాగే తలకి కూడా ఉంటుంది స్కాల్ప్కి దానికి ఈ గింజలు పాపం చేస్తాయి ఈ ఆకులు మాత్రం ఇవి ఆకులు ఉన్నాయనుకోండి ఈ సైజు ఆకులైతే ఒక నాలుగు ఆకులు ఈ పెద్ద సైజు ఉంది కదా ఈ ఈ సైజు అయితే రెండు మూడు ఆకులు చాలు ఈ సైజు రెండు మూడు ఆకులు చాలు పొద్దున్నే ఖాళీ గడుపుతో ఈ కడిగేసుకుని రెండు రెండు ముక్కల కింద అలా తెంచి ఒక గ్లాస్ నీళ్లు వేసి త్రీ టు ఫోర్ మినిట్స్ మరగబెట్టి తర్వాత దాని మీద ప్లేట్ పెట్టేసి ఒక్క నిమిషం అలా వదిలేసి తర్వాత వడ పోసుకొని ఏమీ కలుపుకోకుండా దాంట్లో తేనె అని లేకపోతే నిమ్మరసం అని అలా కలుపుకోకుండా డైరెక్ట్గా ఆ హెర్బల్ టీ లాగా కనుక తాగితే ముఖ్యంగా పెయిన్స్ బాగా తగ్గుతాయి ఈవెన్ ఒళ్ళు నొప్పులు ఉన్న ఊరికే బాడీ అంత మజిల్ పెయిన్ ఉందండి ఒళ్ళు అంతా నొప్పులుగా ఉంటున్నాయి అన్న వాళ్ళకి కూడా మంచి రిజల్ట్ ఉంటుంది మోకాళ్ళ నొప్పులు కూడా బాగా పనిచేస్తుంది అలాగే ఫీవర్ వచ్చింది అనుకోండి బాగా హై ఫీవర్ ఉంది ఫీవర్ కంట్రోల్ కావట్లేదు అలాంటప్పుడు ఈ ఆకుల్ని ఒక నాలుగు ఆకులు తీసుకుని ఒక అంటే ఒక గ్లాస్ నీళ్ళు ఒక పావు గ్లాస్ అయ్యే వరకు కనీసం ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అంటే మరీ హాఫ్ అవ్వకుండా ఒక మూడు నిమిషాలు అంటే అది ఒక ఆరు నిమిషాలు అలా మరిగిస్తే సరిపోతుంది అన్నమాట మరిగించి అప్పుడు ఆ నీళ్లు కొంచెం వేడిగా ఉన్నప్పుడు తాగితే చాలా ఆ నుంచి వచ్చిన నొప్పులు ఆ హై ఫీవర్ కూడా కంట్రోల్ అవుతాం ఓకే ఒక నాలుగైదు రోజులు తాగి తగ్గిన తర్వాత మానేయచ్చు అది కానీ నొప్పులు ఉన్నవాళ్ళు మోకాళ్ళ నొప్పులు ఉన్నవాళ్ళు వీళ్ళు ఏం చేయాలంటే కనీసం రెగ్యులర్గా ఒక నలభై రోజులన్నా తాగాలి దీని రిజల్ట్ కనపడాలంటే తాగితే చాలా వరకు కంట్రోల్లోకి వస్తాయి ఓన్లీ ఈ ఆకులు మాత్రమే ఉపయోగపడతాయా ఫ్లవర్స్ ఫ్లవర్స్ కూడా ఫ్లవర్స్ మీరు చూడండి అవి చాలా చాలా సున్నితంగా ఉన్నాయి పారిజాతం అని అంటే చాలా డెలికేట్ గా ఉంటాయి ఇవి అసలు పువ్వులు అసలు రాలిపోతాయి మీరు పొద్దున్నే వెళ్ళేసరికి నేను కొన్ని తెచ్చుకున్నాను కింద నుంచి కానీ అసలు అప్పుడు వాడిపోయినాయి ఎందుకంటే అది ఎండ వచ్చింది అని అంటే ఇంకా పువ్వులు మనకి ఉండవు వాడిపోతాయి అవి రాత్రి సాయంకాలం విడుస్తాయి పొద్దునికి అంతా రాలిపోతాయి పొద్దున్నే రాలిపోతాయి ఇంకా కొంచెం ఒక గంట బాగా ఎండ వచ్చిన తర్వాత ఇంకా అవి మనకి ఫ్రెష్ గా ఉండవు చెట్ని కూడా ఉండవు మళ్ళీ సాయంకాలం అయితే ఫ్రెష్ గా ఇడుస్తాయి అవి ఫ్లవర్స్ ఎలా అంటే రిలాక్సేషన్ కోసం బాగా డిప్రెషన్లో ఉన్నాం టీ తాగొచ్చా మేడం ఫ్లవర్స్ టీ తాగొచ్చు ఫ్లవర్స్ ఒక ఒక నాలుగైదు పువ్వులు వేసుకుని ఫ్రెష్ ఫ్లవర్స్ మీరు ఆ నీళ్ళల్లో ఎక్కువసేపు బాయిల్ చేయాల్సిన అవసరం ముందు బాయిల్ బాగా బాయిల్ అయ్యే వాటర్లో ఈ ఫ్లవర్స్ వేసేసి స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టేసారు అనుకోండి కొంచెం సేపు ఏమవుతుంది అంటే దాని ఫ్లేవర్ అంతా మీకు వాటర్లోకి వచ్చేస్తుంది అప్పుడు ఆ వాటర్ తాగొచ్చు ఇంకా చాలా మందికి బాగా స్ట్రెస్తో కూడుకున్న నొప్పి అంటే చాలా స్ట్రెస్ఫుల్గా ఉంది తలనొప్పి వస్తూ ఉంటుంది సాయంకాలం అయ్యేసరికి పొద్దున ఫ్రెష్గానే ఉంటారు ఈవినింగ్ పనులు అన్ని అయ్యేసరికి ఇంటికి వచ్చేసరికి తలనొప్పి వస్తుంది అనిపిస్తుంది అట్లాంటప్పుడు ఆ ఫ్లవర్స్ ఆ ఫ్రెష్ ఫ్లవర్స్ కొన్ని తీసుకుని అవి ఒక తెల్లటి బట్టలో పెట్టేసి మీరు ఇలా పట్టిలాగా కనుక ఇలా పెట్టేసుకుని కొంచెం సేపు ఒక ఐదు నిమిషాలు పడుకున్నారంటే మీరు ఆ పడిన శ్రమ ఆ స్ట్రెస్ అంతా తగ్గిపోయి తలనొప్పి బాగా తగ్గి మళ్ళీ ఫ్రెష్గా అయిపోతుంది అనమాట ఆ అరోమా మీకు లోపల ఉన్న అది నిద్ర కూడా బాగా పడుతుంది ఆ ట్రాంక్లైజర్గా మీకు అది పనిచేస్తుంది ఫ్లవర్స్ టీ లాగా తాగొచ్చు అట్లా మనం పట్టీలాగా కూడా వేసుకోవచ్చు సో ఆకులు గింజలు అలాగే పువ్వులు అన్నీ కూడా మనకి ఆరోగ్యానికి చాలా ఉపయోగపడతాయి పారిజాతం అనేది చాలా మందికి తెలుసు పారిజాతం మనం ఇంతకు ముందు కూడా మనం ఇది త్రీ ఫోర్ టైమ్స్ పారిజాతం గురించి ఎలా చేయాలో కూడా మనం చూపించాం పారిజాతం నొప్పులు తగ్గడానికి అలాగే ఇన్ఫ్లమేషన్ తగ్గడానికి మీకు బాడీలో ఉండే ఇన్ఫ్లమేషన్ కూడా ఉంటుంది ఆ ఇన్ఫ్లమేషన్ తగ్గడానికి ఉపయోగపడుతుంది హై ఫీవర్ని కూడా కంట్రోల్ చేస్తుంది ఓకే సో జనరల్గా కూడా మనకు అనారోగ్య సమస్యలు వచ్చేదంతా ఇన్ఫ్లమేషన్ ఇలాంటి వాటి వల్లే చాలా రకాల అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి మ్యామ్ ఈ పారిజాతం పువ్వులు ఓన్లీ కింద పడినప్పుడు మాత్రమే తీసుకోవాలి ఎందుకు ఇవి పారిజాతం చెట్టుకి అంటే మన పురాణాల మన హిందూ ఇది దాని ప్రకారం అయితే పువ్వు కొయ్యకూడదు అని చెప్తారు ఇవి రాలిన పువ్వులు మాత్రమే భగవంతుడికి పెట్టాలి పువ్వు కోసి పెట్టకూడదు ప్రత్యేకంగా ఈ పువ్వులు అయితే అసలు ఎవరు కొయ్యరు చాలా మంది ఈ పువ్వులు పెట్టాలి అని అనుకుంటే కూడా కింద ఒక బట్ట వేస్తారు ఒక క్లాత్ వేసేస్తారు సాయంకాలమో లేకపోతే రాత్రి వేసేస్తారు తెల్లారేసరికి కింద పువ్వులన్నీ ఆ పేపర్ లేకపోతే దాని మీద రాలితే ఆ రాలిన పువ్వులు మాత్రమే పెడతారు ఓకే అంటే పురాణ కథలు ఉన్నాయి ఎందుకు కొయ్యకూడదు అనేది ఇంకా అదొక స్టోరీ ఉంది అవును అయితే జనరల్ గా కూడా ఫ్లవర్స్ అనేవి మనం దేవుడికి సమర్పించాలన్నా ఎట్లయినా గానీ మనం అయితే చెట్టు నుంచి తెంపకూడదు అసలు ఏ పువ్వులు అయినా అంటే కొన్ని పువ్వులు ఈ పువ్వులు మాత్రం చెట్టు నుంచి తెరపకూడదు రాలిన పువ్వును మాత్రమే మనం భగవంతుడికి పెట్టాలి ఈ ఇంత గరుకు గరుకుగా అసలు అవును రఫ్ గా ఉంటాయి ఇంకా బాగా ముదిరిన ఆకలి ఇంకా అంత ముద్రలేదు ఈ ఆకలు ఇంకా బాగా ముదిరితే ఇది థిక్నెస్ కూడా పెరుగుతుంది ఇప్పుడు లేత లేతాకు ఇంత థిక్నెస్ లేదు ఈ లేతాకు తీసుకుని తిక్కలేదు బాగా థిక్నెస్ పెరుగుతుంది దీని పైన ఒక నూగులాగా కూడా ఉంటుంది మీరు బాగా అయిన ఆకుని కనుక అంటే మీ చేతికి తగులుతూ ఉంటుంది అన్నమాట తిక్కుగా కనబడుతూ ఉంటుంది ఎస్ సో అయిన అయితే ఒకటి సరిపోతుంది కొంచెం లేతగా ఉన్నాయైతే రెండు మూడు తీసుకుంటే సరిపోతుంది ఎస్ చాలా చక్కగా చెప్పారు మ్యామ్ ఇవన్నీ కూడా మంచి మంచి ప్లాంట్స్ ఇవి ఖచ్చితంగా దేవాలయాల్లో పెంచాలి అని చెప్తూ ఉంటారు సో ఈ ఫ్లవర్స్ కూడా ఖచ్చితంగా దేవునికి సమర్పించాలి ఇలా చెప్తూ ఉంటారు మరి పారిజాతం వృక్షం అయితే డివైన్ ప్లాంట్ అని చెప్తూ ఉంటారు అందరి పెంచుకో తగిన మొక్క సో అందరూ దీన్ని వాడుకోవాలి మీరు చెప్పిన విధంగా ఈ టీస్ స్పెషల్గా ఏదో హర్బ్స్ ఏదో ఎక్కడి నుంచో తేవాలి అట్లా ఏం లేదు మన చుట్టుపక్కల ఉన్న ఈ పరిసరాల్లో ఉన్న ఈ మొక్కలన్నీ కూడా మెడిసినల్ ప్లాంట్సే వాటి అవి ఏంటి ఐడెంటిఫికేషన్ ఏంటి ఎట్లా వాడుకోవాలని ఒక మినిమం నాలెడ్జ్ ఉంటే చాలు బాగా దాన్ని కషాయలాగా చేసుకొని ఇంకా యాడెడ్ ఫ్లేవర్స్ కలుపుకొని తీసుకోవాల్సిన లేదు సో ఏదైనా ఒక డౌట్ ఉన్నా దీని గురించి వాడుకోవాలన్నా ఒకసారి కాంటాక్ట్ చేయాలని కోరుకుందాం చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ ధన్యవాదాలు ఐ డ్రీమ్ మీడియా ఐ డ్రీమ్ కి ఐ డ్రీమ్ టీమ్ అందరికి హ్యూజ్ కంగ్రాచులేషన్స్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ఐ డ్రీమ్ అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు మీరైతే గంట గుర్తు కొట్టండి ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ డు సబ్స్క్రైబ్ టు iDream. Please subscribe to iDream Media. For best entertainment and information, please subscribe iDream. And don't forget to subscribe to iDream.